హలో అండి, నెక్స్ట్ శారీ చూద్దాం. సో వెయిటింగ్ కదా వైలెట్ కోసం. So violet special with red border అయితే వచ్చేసింది, రెడ్ లేస్ తోటి. సో ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ కదా. సో అండ్ వైలెట్ అనేది చాలా చాలా ట్రెండింగ్ కలర్. సో ఇప్పుడైతే మన దగ్గర ఒక శారీ అయితే ఉంది. I mean ఒక శారీ అంటే సింగిల్ శారీ కాదండి, క్వాంటిటీ ఉంది. వైలెట్లో ఉంది అని చెప్పాను. ఓకే, సో మనకి ఇది violet special violet special sari. And దీనికి వచ్చేసి బ్లౌజ్ ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి full work blouse, violet special red combination. Okay, check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. వైలెట్ చాలా సూపర్గా ఉంది. దానికి వచ్చేసి రెడ్ బ్లౌజ్, రెడ్ లేస్ వచ్చింది, రెడ్ బ్లౌజ్ వచ్చింది.